త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో మెదక్ BRS పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని కుకునూర్పల్లి మండల BRS నాయకులు సంపత్ తెలిపారు. BRS పార్టీ చేసిన అభివృద్ధి పనులు ఆయన గెలుపుకు మద్దతుగా నిలుస్తాయని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్లి BRS ప్రభుత్వం హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను గూర్చి పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి వివరిస్తామన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని కుట్రలు చేసినా మెదక్ పార్లమెంటు గడ్డపై BRS జెండా ఎగరటం ఖాయమన్నారు.
మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి సార్ గారిని BRS పార్టీ తరఫున కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. దీనికి ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో మేము కలిసికట్టుగా ఉండి గెలిపిస్తామని BRS పార్టీ తరఫున ఒక సైనికుల్లాగా పనిచేసి వెంకటరామరెడ్డిని అత్యధిక మెజార్టీ ఇచ్చి పార్లమెంటుకు పంపుతామని, అదే కాకుండా మన BRS పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు వెళ్తూ వెళ్ళి వివరిస్తూ మన BRS పార్టీ చేసినట్టు పనులని ప్రతి కార్యకర్త ప్రతి గడప గడపకు వెళ్ళి వెంకటరామరెడ్డి గెలుపు కోసం అందరము కలిసికట్టుగా కుకునూరుపల్లి మండలం యువ నాయకులు అంతా కలిసి మంచి మెజార్టీ ఇస్తామని కోరుకుంటున్నాం.